Mumbai Indians captain Hardik Pandya చేతులెత్తేశాడు. కెప్టెన్సీ చేయలేక తన బాధ్యతల్ని మాజీ కెప్టెన్ రోహిత్ శర్మకి అప్పగించాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో కెప్టెన్గా hardik Pandya తడబడ్డాడు. బ్యాటింగ్కి అనుకూలంగా ఉన్న పిచ్పై సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు ఆకాశమే హద్దుగా చెలరేగడంతో hardik Pandya అయోమయానికి గురయ్యాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్స్ ని కట్టడి చేసేందుకు మ్యాచ్ మధ్యలోనే తన కెప్టెన్సీ బాధ్యతల్ని రోహిత్ శర్మకి అప్పగించాడు హార్దిక్. దాంతో రోహిత్ శర్మ జట్టుని నడిపించాడు. బౌలింగ్ మార్పులతో పాటు ఫీల్డింగ్ ని కూడా సెట్ చేశాడు. ఈ క్రమంలో కెప్టెన్ హార్దిక్ పాండ్యాని బౌండరీ లైన్ వద్దకి పరిగెత్తించాడు రోహిత్ శర్మ. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఈ వీడియోపై ఫ్యాన్స్ తమదైన శైలిలో కామెంట్స్ చేస్తున్నారు. గత మ్యాచ్ లో రోహిత్ శర్మని hardik Pandya బౌండరీ లైన్ వద్దకి పరిగెత్తించినందుకు ప్రతీకారం తీర్చుకున్నాడు రోహిత్ శర్మ అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫన్నీగా. hardik Pandya కెప్టెన్సీ వదిలేసి రోహిత్ శర్మకి అప్పగించడం ఉత్తమమని కొంతమంది హిట్ మ్యాన్ ఫ్యాన్స్ సూచిస్తున్నారు. ఇక ఈ మ్యాచ్లోనే సన్ రైజర్స్ హైదరాబాద్ చరిత్ర సృష్టించింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోర్ నమోదు చేసింది. ముందుగా బ్యాటింగ్ చేసిన ఆరెంజ్ ఆర్మీ నిర్ణీత ఇరవై ఓవర్స్లో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఏడు పరుగుల భారీ స్కోర్ చేసింది. ఎస్ఆర్హెచ్ నమోదు చేసిన ఈ భారీ స్కోర్ ఐపీఎల్లోనే కాకుండా ఫ్రాంచైజీ క్రికెట్లోనే హైయెస్ట్ స్కోర్ కావడం విశేషం. ఈ క్రమంలో ఆరెంజ్ ఆర్మీ పదకొండేళ్ల రికార్డుని బద్దలు కొట్టింది. రెండు వేల పదమూడులో ఆర్సీబీ నమోదు చేసిన రెండు వందల అరవై మూడు పరుగుల స్కోర్ ఇప్పటి వరకు అత్యధికంగా ఉండగా తాజా ఇన్నింగ్స్తో ఎస్ఆర్హెచ్ దాన్ని అధిగమించింది.